పేరు పేరున తెలంగాణ అభివందనాలు. ముఖ్యంగా మన కేంద్ర మంత్రివర్యులు కరీంనగర్కు రావడం, చిరకాల స్వప్నమైన ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఇనాగ్రేషన్కు రావడం, అదే స్టేజ్ మీద దాదాపు అన్ని పార్టీలు కాంగ్రెస్, భారతీయ రాష్ట్ర సమితి, భారతీయ జనతా పార్టీ, అలాగనే ఎంఐఎం కూడా వేదిక మీద అందరు ఉన్నారు. అదే వేదిక మీద స్వయంగా బండి సంజయ్ గారు ఒక మాట అన్నారు, రాజకీయాలు లేదు, అభివృద్ధి మా ధ్యేయం. ఇప్పుడున్న వేదిక మీద నాయకులకు చిన్న చిన్న ఉన్నాయి, అవి కూడా బంద్ ఈ రోజుకి వెళ్ళానన్నారు. అందరూ స్వాగతించిండ్రు, సపోర్ట్లు కొట్టిండ్రు. కానీ తెల్లారే బండి సంజయ్ అనట ఆయన ఈ జాతీయ పార్టీకి, భారతీయ జనతా పార్టీ జాతీయ పార్టీకి ఆయన ప్రధాన కార్యదర్శి, is a general secretary of B J P భారతదేశానికి, అలాగనే కేంద్ర మంత్రి. స్వయంగా నరేంద్ర మోడీ గారు, నడ్డా గారు, మిగతా అన్ని రాష్ట్రాల ఉన్న రాష్ట్ర అధ్యక్షులు అందరూ ఏమంటున్నారు, ఒకవేళ మీరు పార్టీ మారాలనుకుంటే రాజీనామా చేసి రావాలని చెప్తున్నారు. నేనేమంటున్నా అంటే ఈటల రాజేందర్ గారు కూడా బీజేపీలోకి పోయినరు. పోయినప్పుడు ఏం చేసిర్రు, స్వయంగా ఆయనే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి ఆయనే భారతీయ జనతా పార్టీలోకి పోయినరు. మరి ఒకరికి ఒక న్యాయం, ఇంకొకరికి ఒక న్యాయం ఉండకూడదు. రాజకీయాలలో పార్టీలు మారుతూనే ఉంటారు. సునీల్ రావు గారు మారితే మారచ్చు, రాజకీయాలు కాదు ఇక్కడ, ఎవరైనా మారచ్చు, ఎవరైనా పోవచ్చు. కానీ భారతీయ జనతా పార్టీకి ఒక చట్టం, ఒక నిబద్ధత అనేది ఉండే కదా. మరి మీరన్న మాటలనే నేను ఈరోజు మళ్ళొకసారి ఉదహరిస్తున్నా. ఎక్కడైనా కానీ ఇంతకు ముందు కూడా బండి సంజయ్ గారు ఒక మాట అన్నారు, బీజేపీలోకి రావాలంటే రాజీనామా చేసి రావాలి, పదవులకు రాజీనామా చేసి రావాలని. సో ఈ రకంగా వారు అన్న మాటను నేను మళ్ళొక్కసారి గుర్తిపిస్తున్నా. చేర్చుకోండి, చేర్చుకోవద్దని నేను అంటలేను. మీకు నచ్చిన నాయకుని చేర్చుకోవచ్చు, ఎవరినైనా పార్టీలో చేర్చుకోవచ్చు, పోయే వాళ్ళకు కూడా పోవచ్చు కూడా, దాంట్లో ఏం లేదు. కానీ ఒక చట్టం అనేది మీరు మీరు కల్పించుకున్న చట్టాన్ని మీరే అగౌరవపరుస్తుందనే ఒక ఆలోచనతో చెప్తున్నాను. దయచేసి ఆలోచించండి. ఐదు రోజులు కాదు, మూడు రోజులు, రెండు రోజుల ముందు కూడా రాజీనామా చేసుకొని తీసుకొచ్చి ఉండే కదా. మీకు చట్టం మీరే జాతీయ పార్టీ, జాతీయ పార్టీలో జాతీయ ప్రధాన కార్యదర్శి, ఎంత పెద్ద పోస్టు.
ఆ పోస్టుకు గౌరవం ఇవ్వాలని. ఆ గౌరవాన్ని మీరు కాపాడుకోలేదనే మా బాధ. ఈ జిల్లాకు సంబంధించిన మీరు మంత్రి కాబట్టి, ఈ జిల్లాకు సంబంధించిన ప్రధాన కార్యదర్శి కాబట్టి భారతీయ జనతా పార్టీకి దేశవ్యాప్తంగా మరి మీరే సమాధానం చెప్పాలి, ఎందుకు తీసుకున్నారు? నాలుగు రోజులు ఆగి తీసుకోవచ్చుండే కదా తీసుకోవాలనుకుంటే, మరి దీంట్లో ఏ రాజకీయం ఉందో కూడా మీరే బహిరంగ చెప్పాలి. తీసుకోవద్దని మేము ఎక్కడ అనలేదు, ఎప్పుడు ఆపలేదు, ఎవరిని కోరలేదు. కానీ మీరు తీసుకునే విధానం ఏదైతుందో మీ విధానాన్ని మీరే వయలేట్ చేసిండ్రు, మీ విధానాన్ని మీరే అగౌరవపరుచుకున్నారు. కాబట్టి నేను మళ్ళీ ఒకసారి చెప్తున్నా, గుర్తిప్పిస్తున్నా, ఒకరికి ఒక న్యాయం ఇంకొకరికి ఒక న్యాయం జరగకూడదనే నేను ఎవరిని విమర్శించలేను రాజకీయాలల్లో. మీరు అన్న మాటనే నేను గుర్తిప్పిస్తున్నా. ఎవరైనా పోవచ్చు, రేపు చాలామంది పోతారు కావచ్చు, చాలామంది వస్తారు కావచ్చు. రాజకీయాలలో మనం చూస్తూనే ఉన్నాం, పెద్ద పెద్ద నాయకులు పోయినరు, పెద్ద పెద్ద నాయకులు వచ్చిండ్రు. కానీ ఏదైతే విధానం అయితే ఉందో దాన్ని మాత్రం నేను బండి సంజయ్ గారికి ఒక సూచన ఇస్తున్నా. రాజీనామా చేసుకుంటేనే తీసుకుంటా అన్న వాళ్ళు రాజీనామా చేయకముందు ఎందుకు తీసుకు తీసుకున్నారో సమాధానం చెప్పాలి. Thank you very much. Thank you.
తెలియజేసుకుంటూ ఈరోజు కలెక్టర్ గారికి మా కార్పొరేషన్ కార్పొరేటర్స్ అందరము, మా బీఆర్ఎస్ కార్పొరేటర్స్ అందరం కూడా ఈరోజు వారి మీద అవిశ్వాసానికి ఒకటి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అవిశ్వాసం అనేది ఏం లేదు, రేపు ఒకటి రోజుకి అయిపోతుంది కనుక ఇన్ని రోజులు మా కార్పొరేటర్స్ సపోర్ట్తో బతికి ఇన్ని రోజులు పాలన చేసి అవినీతిమయం చేసినా కానీ మేము చూసుకుంటూ కొన్ని కారణాల వల్ల ఏం చేయలేకపోయినాము. దానిని విచారించి దానితో పాటుగా ఈ ఐదేళ్లలో ఐదు సంవత్సరాల లోపల ఆయన చేసిన అవినీతికి ఏమేం చేసిండు అన్నది ఏవేటి ఉన్నదో ఒక రిప్రజెంటేషన్ అందరం ఇవ్వడం జరిగింది. వాటి మీద విచారణ చేసి చర్యలు తీసుకోవాలని చెప్పి కలెక్టర్ గారిని మేము కోరడం జరిగింది. ఈరోజు ఈ అందరి కార్పొరేటర్ల సహకారంతో మా అందరి సపోర్ట్తోని ఐదు సంవత్సరాలు ఆయన మేయర్గా ఉండి ఈరోజు పార్టీ మారినంత మాత్రాన పోకుంటూ కార్పొరేటర్ల మీద మా అందరి సహచరుల మీద అందరి మీద కొన్ని విమర్శలు వ్యక్తిగతంగా అన్ని విధంగా మాట్లాడుకుంటూ పోయిండు. జనాలు ఏమంటారంటే కుండవలితే కుక్క బుద్ధి తెలిసిందంటారు. కానీ ఈ వ్యక్తి విషయంలో కుక్కల జాతి కూడా నమ్ముతలేదు. అంటే కుక్కలు కూడా సిగ్గుపడే విధంగా చేసినటువంటి వ్యక్తినే ఆ ఈ రోజు ఈయన మీద కుక్కలు కూడా ఒకటై వీధి కుక్కలు కూడా ఇంటికి పోయి మీద పడి చేసేటటువంటి పరిస్థితి ఏర్పడ్డది. ఆ వ్యక్తి మారుతలేడు. ఆయన చేసింది ఆయన సంపాదన లేనిది, ఆయన ఏం వ్యాపారం చేసిండు. ఈరోజు కరీంనగర్ నగరపాలక సంస్థను పెట్టుబడిగా పెట్టి వ్యాపారం చేసి దాని మీద ఇన్ని వందల కోట్లు సంపాదించిండు. ఎవరైనా ఒక సంపాదనకు ఒక ఆధారం ఉంటుంది, దానికి ఎట్లా సంపాదించినావు నువ్వు ఏదన్నది ఈయన మీద ఏడవలసిన అవసరం ఎవరికి లేదు. కళ్ళ ముందర ప్రతి ఒక్కరికి కనబడుతుంది. ఈయన వ్యాపారం ఏంది, ఈయన ఈయన ఇల్లు మీద ఏంది, ఈయన సంపాదన ఏంది అన్నది ఇదివరకే ఒకసారి గోనె ప్రకాశ్రావు గారు ఇదివరకే ఒకసారి కరీంనగర్లో ప్రెస్ మీట్లు పెట్టి అప్పుడు చెప్పడం జరిగింది. ఆ రోజు ఎందుకో వివరణ ఇయ్యలేదు. మరి నువ్వు ఈ రోజు వ్యక్తిగతంగా అందరి మీద పడి ఏడుస్తున్నావు. నువ్వు నీ బుద్ధి ఏందన్నది మొత్తం కరీంనగర్ ప్రజలందరికీ తెలిసిపోయింది. పోయేటప్పుడు కుక్క బుద్ధి, నీకున్న ఏదైనా వ్యాపారం చేయాలన్నా కాంట్రాక్టులు చేయాలన్నా ఏదైనా చేయాలంటే ఒక ఎక్స్పీరియన్స్ సర్టిఫికెట్లు, కొన్ని సర్టిఫికెట్లు ఉంటాయి. నువ్వు చేయాలంటే నీకున్న సర్టిఫికెట్ ఏంది? ఎవరిని నమ్మితే వాళ్ళని ముంచడము, ఆ పార్టీలు మారడము, అధికారం రాగానే వాళ్ళ దగ్గరికి పోవడము, వాళ్ళ దండం పెట్టుడు, కాలు మొక్కుడు, కారు డోర్లు ఏ విధంగా తీయడము, ఎంబడి ఉండి ఆ ప్రశంసలు, అందులో నీకు సర్టిఫికెట్ ఉన్నది. ఆ సర్టిఫికెట్ ఇప్పటి వరకు మన దేశంలో ఉన్న రాజకీయ నాయకుల దగ్గర ఎవరి దగ్గర లేదు. ఆ సర్టిఫికెట్ నీకున్న సర్టిఫికెట్ ఏకై ఏకైక వ్యక్తి నువ్వు ఒక్కడివే. నీ నిన్ను తీసుకున్న పార్టీ బీజేపీ పార్టీ ఏదైతే ఉన్నదో బండి సంజయ్ కుమార్ గారు వారొక national level national level leader అయ్యిర్రు. వారు ఒక ఫైర్ బ్రాండ్ గా ఒక ముద్రపడి అన్ని చేసి ఉన్నారు. ఈ వ్యక్తిని తీసుకొని ఆయన నిప్పు లాంటి లెక్క ఉన్న మాటలతో ఇచ్చేసి ఇలా పార్టీని ఈ లెవెల్ తీసుకొచ్చింది అనుకుంటే, నువ్వు నీరు లాంటి వ్యక్తివి చాప కింద నీరు లెక్క పోయి ఆయన నిప్పును మొత్తం కరగబెట్టేసి మొత్తం సమాప్తం చేసేదాకా నువ్వు వదలవు. ఆ పార్టీ నాశనం అవుతుంది, నువ్వు నాశనం అవుతావు. నీకు ఇదే లాస్ట్ పార్టీ, ఆఖరి పార్టీ. నీకు ఇంకా ఏది జన్మ, నీకు జన్మ అంటూ ఉంటే ఇంకా నీకు భూమి మీద నీకు ఏ ఏ పార్టీ కూడా తీసుకోని అయితే మేమైతే అనుకుంటున్నాము. ఖబర్దార్ బిడ్డ, నువ్వు పోకుంటూ పోకుంటూ నీ ఇన్ని రోజులు కన్న తల్లి లాంటి పార్టీని, కన్న తల్లి లాంటి కన్న సోదరులు లాంటి మీ అందరి సోదరులు లాంటి అందరి వ్యక్తులను కూడా నువ్వు ఇష్టానురీతంగా మాట్లాడినావు. నువ్వు ఇవాళ ఏదో విశ్వాసము అవిశ్వాసం అన్న కాదు ఇది. ఒక్క మేము ఇంతమంది మేము మీకు అగనెస్ట్ ఉన్నాము అన్న దాని మీద ఇచ్చినాము తప్ప ఇంకా నీకు అవిశ్వాసం ఏంది? నువ్వు మొత్తం కలిసిన తర్వాత కుక్క కుక్క బుద్ధి మొత్తం తెలిసే ఆ కుక్కలే నేను నీ దగ్గరకు వచ్చడానికి రెడీగా లేవు. నువ్వు నువ్వు అటువంటి వ్యక్తివి. నువ్వు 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 ఏ రాజకీయ పార్టీ కూడా పనికిరాని వ్యక్తివి. ఏ పార్టీ అయితే తీసుకుంటుందో నీ గురించి ఆలోచించి తీసుకోవాలి. వాళ్ళ నాశనాన్ని కోరుకుంటే మాత్రం వాళ్ళు తీసుకొని వాళ్ళ నాశనం కోరుకుంటే సరిపోతుంది. దయచేసి అందరూ ఇది గమనించాలి.